హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉప్పిండి. దీన్ని చాలా ఈజీగా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. 3 పచ్చిమిరపకాయ చీలికలు, 6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచి అల్లం. ఈ రెండింటిని చిద్దగొట్టి వేసుకోవాలండి, ఇలానే బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో 2 స్పూన్ల పెసరపప్పును వేసుకుని మరొకసారి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ సాల్ట్ని వేసుకుని మరిగించుకోవాలి. ఇలా మరుగుతుండేటప్పుడు ఉప్పును ఒకసారి చెక్ చేసుకోండి, చాలకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 గ్లాస్ బియ్యం పిండిని వేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్కి 1 గ్లాస్ బియ్యం పిండి సరిపోతుంది. ఈ పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒకవేళ చాలకపోతే కొద్దిగా పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు ఉండలుగా వస్తుందండి. దీనిని మూత పెట్టుకొని మరో 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కలుపుకోవాలి. మగ్గుతున్న కొద్దీ ఈ విధంగా మనకు పొడి పొడిగా వీడుతుందండి. ఈ విధంగా 2-3 సార్లు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. అంతా చక్కగా పొడి పొడిగా వీడిపోయింది. ఇప్పుడు ఇది వేగిందా లేదా తెలుసుకోవడం కోసం కొద్దిగా పిండిని తీసుకుని ఇలా నొక్కి చూసుకోండి. మన చేతికి అంటకపోతే వేగిపోయినట్లు. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మరో 2 నిమిషాల పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడి ఉప్పిండి రెడీ అండి. దీనిని ఉట్టిగానే తినేవచ్చు, లేదంటే మన ఇంట్లో ఉండే పచ్చడి లేదా పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉప్పిండి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thanks for watching.